ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో బోయిని తిరుపతి గారి దగ్గరికి వెళ్దాం. తిరుపతి గారు ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో ప్రైవేట్ టీచర్స్ అసోసియేషన్కి సంబంధించిన సమస్యలు మరి అనేక చూస్తున్నాం. దానికి సరైన పద్ధతిలో చెప్పుకునే బాధలు కూడా మనం వర్ణాతీతమైనది, వర్ణాతీతం. ఎంత అంటే కేవలం ఒక 10,000 రూపాయలు, 5,000 రూపాయలు, 12,000 రూపాయలకే ప్రైవేట్ విద్యార్థులకు సంబంధించిన వాళ్ళు తీసుకుంటున్నారు. వారికి కూడా సురక్షణ లేకుండా పోయింది. ఈ విషయంపై సమస్యల పరిష్కారానికి మీరు ఏదైతే ఎన్నుకోదలుచుకున్న వారు సరైన పద్ధతిలో మీ సమస్యల యొక్క పరిష్కారం చేస్తారని మీరు భావిస్తున్నారా? లేకపోతే ఈసారి కూడా ఎన్నికలలో అలాగే గతంలాగానే మీరు అనుభవాలు అనుభవించవ తప్పదు అనుకుంటున్నారా? ఈ విషయంపై మీరేమంటారండి?
నమస్తే అండి. ముందుగా నా పేరు నన్నెబోయిన తిరుపతి.
Yeah,
నేను టీపీటీఎఫ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను.
okay, go ahead.
TPTF అంటే మా organisation Telangana private teachers progressive federation కాదు, మాది Telangana progressive teachers federation,
Okay, anyhow just మీ సమస్యల పట్ల చెప్పండి.
private teachers federation కాదండి. ఓకే అండి. ముందుగా 4 Sides TV వాళ్ళు ఇవాళ ప్రధానంగా కరీంనగరు, నల్గొండ నియోజకవర్గాలలో ఎమ్మెల్సీ టీచర్కు సంబంధించినటువంటి ఎన్నికలు జరపబడుతున్నటువంటి సందర్భంలో మేధావులను మండలికి రానివ్వరా అనే ఒక మంచి ఆలోచనను ఉపాధ్యాయులకు కల్పించడానికి ఈ డిబేట్ నిర్వహిస్తున్నందుకు మీకు మా ఉపాధ్యాయుల తరపున, ఉపాధ్యాయ సంఘాల తరపున, తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ పక్షాన మీకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అనేక రంగాలలో ఉద్యోగులు ఉన్నారు. అయినప్పటికీ కేవలం ఉపాధ్యాయులకు మాత్రమే ఇవాళ శాసన మండలికి వెళ్ళేటువంటి ఒక ఓటు వేసి ఒక అభ్యర్థిని ఒక ప్రతినిధిగా శాసన మండలికి పంపించేటువంటి ఒక అవకాశం ఉపాధ్యాయులకే ఎందుకు వచ్చిందంటే, ఉపాధ్యాయులు నిరంతరము అధ్యయనం చేస్తారు, సమాజం పట్ల ఒక కన్సర్న్డ్గా ఉంటారు, రేపటి తరానికి రేపటి సమాజానికి ఏమి కావాలో సరిగ్గా ఆలోచించగలిగేటువంటి ఒక మేధావులుగా ఉపాధ్యాయులు తప్పనిసరిగా ఒక రేపటి సమాజాన్ని నిర్దేశించడానికి వారి తరపున ఒక ప్రతినిధి ఉండాలనేటువంటి ఒక లక్ష్యంతో మనకు శాసన మండలిలో ఉపాధ్యాయుల తరపున ఒక ఎమ్మెల్సీకి అవకాశం ఇవ్వడం జరిగింది. కానీ మనం గత కొన్ని టర్మ్స్గా చూస్తూ ఉన్నాం, నిజంగానే ఉపాధ్యాయుల పక్షాన నుండి ఎమ్మెల్సీగా ఎన్నిక కావాల్సినటువంటి వారు పెద్దల సభలో వాళ్ళ ఉపాధ్యాయుల విద్యారంగ సమస్యల మీద అవగాహన, సమాజం పట్ల ఒక స్పృహ ఉన్నటువంటి మేధావులు వెళ్లాల్సినటువంటి సభకు వాళ్ళ ఏం జరుగుతున్నదంటే, మేధావులు కాదు ఈ సభలో ఉండాల్సినటువంటిది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, విద్యా వ్యాపారులు, డబ్బు అధికంగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ ముందుకొచ్చి ఉపాధ్యాయులను కూడా వాళ్ళ ఓట్లతో డబ్బులతోటి ఓట్లు కొనుగోలు చేసి మేము అధికారాన్ని చేజించుకుంటామనేటువంటి ఒక విష సంస్కృతిని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో పెంపొందిస్తూ అట్లాంటి వాళ్ళు ఇవాళ ఈ పోటీలలో రావడం అనేటువంటిది చాలా దురదృష్టకరం. ఇవాళ ప్రభుత్వము గత 10 ఏళ్ళుగా ఏదైతే తెలంగాణ రాష్ట్రము ఏ ఆకాంక్షల కోసమైతే, ఏ లక్ష్యాల సాధన కోసమైతే మనం ఏర్పాటు చేసుకొని ఇవాళ కొనసాగుతున్నామో, గత అన్ని రంగాల కంటే భిన్నంగా ఈ 10 ఏళ్ల కాలంలో విద్యారంగాన్ని పాలకులు పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. వాళ్ళ ఉపాధ్యాయుల సమస్యలు అనేకంగా అపరిష్కృతంగా ఉన్నాయి. వాళ్ళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విద్యారంగానికి 12% నిధులు మనం విడిపోయేటువంటి సందర్భంలో రాష్ట్ర బడ్జెట్లో కేటాయించేది.
Yeah.
కానీ ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో నిధుల శాతం క్రమక్రమంగా తగ్గిపోయి వాళ్ళ గత ప్రభుత్వము వెళ్ళేటప్పటికీ మన విద్యారంగానికి 6%కి సగానికి సగంగా మన బడ్జెట్ తగ్గించడం జరిగింది.
Yes.
ఇవాళ మనం నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి కొత్తగా వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎన్నికల కంటే ముందు వారి యొక్క మేనిఫెస్టోలో మేము 15% విద్యారంగానికి నిధులు కేటాయిస్తామని చెప్పినటువంటి సందర్భం మీ అందరికీ కూడా తెలుసు.
Right.
కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం గత ప్రభుత్వం యొక్క బాటలోనే ఈ ప్రభుత్వం కూడా 7.4% మాత్రమే నిధులు కేటాయించడం వల్ల ఇవాళ విద్యారంగంలో అనేక రకాలైనటువంటి సమస్యలకు ఇదే ఒక అడ్డంకిగా మారుతా ఉన్నది.
Right.
అనేక పాఠశాలల్లో ఒకవైపు ప్రైవేటు పాఠశాలలు అన్ని హంగులతోటి మెరుస్తా ఉంటే ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో నిధులు లేక కనీసము విద్యార్థులకు సౌకర్యాలు కూడా కల్పించినటువంటి అనేక పాఠశాలలు ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో కొనసాగుతూ ఉన్నాయి.
Right. Right sir.
కాబట్టి
Okay, ఒకసారి మనం జక్కుల